ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి పదవి విరమణ సహజమని, ఉద్యోగంలో చేరినప్పుడే విరమణ తేదీ నిర్ణయించడం జరుగుతుందని, ఉద్యోగరీత్యా చేసిన మంచి పనులను ప్రజల నుండి, అధికారుల నుండి ప్రశంసలు అందుకున్నప్పుడే అదొక మంచి గుర్తింపు లభిస్తుందని, అది జీవితంలో మర్చిపోలేనిదిగా ఉంటుందని పలువురు పేర్కొన్నారు. డిచ్పల్లి మండల కేంద్రంలోని నడిపల్లి గ్రామ పంచాయతీ గ్రేడ్ వన్ కార్యదర్శి నిట్టు కిషన్ రావు పదవి విరమణ బుధవారం మండల కేంద్రంలోని ఒక ఫంక్షన్ హాల్లో పదవి విరమణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కార్మిక శాఖ అధికారి, మండల ప్రత్యేక అధికారి యోహాన్, డిఎల్పిఓ శ్రీనివాస్ గౌడ్, పాత నాగరాజ్, మండల పరిషత్ అభివృద్ధి అధికారి శ్రీనివాస్ గౌడ్, రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు, అధికారులు పాల్గొని మాట్లాడుతూ ఉద్యోగంలో విరమణ సహజమని, విధి నిర్వహణలో ఎందరికో మార్గదర్శకంగా నిలిచారని, విధుల్లో అలసత్వం లేకుండా సమయానికి ముందే గ్రామంలో ఉంటూ ప్రజల సాధక బాధల పరిష్కారం కోసం నిట్టు కిషన్ రావు తన వంతుగా కృషి చేశారని, నూతనంగా వచ్చిన వారు ఆయనను ఆదర్శంగా తీసుకుని విధులు నిర్వహించి ఉన్నత అధికారుల మన్ననలు పొందాలని పేర్కొన్నారు. అనంతరం నిట్టు కిషన్ రావు ఇందిరా రాణిలను పూలమాలలు, శాలువాలు, మెమంటోలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధికారులు డిచ్పల్లి మండల special officer Yohan, Nizamabad D L P O M Srinivas, Bodhan D L P O Nagaraju, incharge M P D O Nivedita madam, M P O Srinivas Goud, A P O Manjula, గ్రామ పంచాయతీ సిబ్బంది రజత్ కుమార్, శాంసన్, సంతోష్, రాము, బాబా, నర్సయ్య, బాబు, బుచ్చవ్వ, ప్రజాప్రతినిధులు, మాజీ ఎంపీపీ కంచటి గంగాధర్, మాజీ సర్పంచ్ కులచారి సతీష్, దేవకరుణ, శ్రీనివాస్ గౌడ్, మండల కారోబార్లు తదితరులు పాల్గొన్నారు.
మంచి ఫోటోలు తీసి రాంగ్ లైట్ వస్తుంది.
ఏనా ఏ శరణ?
కొద్దిగా ఆగండి, ఒక్క నిమిషం. మీరు ఫోటో తీసుకున్నాక వాళ్ళు జరిగిపోతారు మరి. ఇటు చూడాలి, ఇటు ఇటు. అన్న కొంచెం జరిగే. అవునా?
నడిపల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీగా పదవి విరమణకు హాజరైన పంచాయతీ కార్యదర్శులు, మండల స్థాయి అధికారులు, అదేవిధంగా కారోబారీలు, ఫీల్డ్ అసిస్టెంట్లు మొదలైన వారందరూ, మళ్ళీ అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులు ఇట్టి కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరై ఇట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానికి పేరు పేరున నమస్సుమాంజలు. అదేవిధంగా మనం ఏదైనా ఆశించకుండా మంచి పనులు చేస్తే తనంతట తానే మనకు సమాజంలో పేరు ప్రతిష్టలు వస్తాయని నేను గట్టిగా నమ్మకంగా నమ్ముతున్నాను.